బైబిల్లో చదివితే 12 సంవత్సరం ఆయితు రక్తస్రావం స్త్రీ యేసుక్రీస్తు ప్రభు దగ్గర రావడం జరిగింది. మార్కు రాసిన సువార్త 5వ అధ్యాయం 27వ వచనం నుండి రాయబడి ఉంది. ఆమె ఎవరికి తన రహస్యమును చెప్పలేని పరిస్థితి. దేవజనాంగమా, ప్రతి ఒక్కరికి దేవునిలోనికి రావాలే అని చెప్పి అని దేవుని యొక్క ప్రణాళికలో జన్మించిన ప్రతి ఒక్కరికి ఒక ఆలోచన ఉంటది. కానీ చాలా మందిను ఏమి అణతొక్కుతుందంటే, వాళ్ళను ఏమి రావకుండా చేస్తుందంటే, కొంతమందికి అంటే తరతరాలు వస్తున్న కొన్ని వాళ్ళు అనుసరిస్తున్న ఆచరణ అది. కొంతమంది క్రైస్తవులు కూడా ఇలాగనే బంధములే ఉన్నారు. తరతరాలు వస్తున్న మా తాత ముత్తాతలు ఆ చర్చికే పోయిండు, ఆ సహవాసానికి పోయిండు, కాబట్టి నువ్వు అటు వెళ్ళాలని అట్లా వాళ్ళు దేవుని యొక్క శక్తిను, దేవుని యొక్క ఉద్దేశమును, దేవుని యొక్క ప్రణాళికను, దేవుని యొక్క చిత్తమును చాలా మంది క్రైస్తవులు చేయలేకపోతున్నారు. అది మాత్రం కాక చాలా మంది హిందూస్ దేవుని దగ్గర రావాలను రాలేకపోతున్నారు. అంటే నేను చెప్తున్న విషయం ఏంటంటే, ఈ ప్రజలు ఎందుకు దేవుని సన్నిధికి రావడం లేదు, ఆ విషయం దేవుడు నాకు ఇచ్చిన ఆలోచన నేను అందిస్తున్నాను. బాగా గమనించండి. సంఘానికి దేనికి రావాలి అంటే, చాలా మంది సంఘానికి దేనికి రావాలి అన్న ఆలోచన ఈ మధ్య కాలంలో చాలా మందిలో ఒక క్వశ్చన్ వేస్తుంది. దేవుని జనాంగమా, ఈమె కూడా దేవుని దగ్గర ఎందుకు రావాలే, ఎందుకు రావాలే అని చెప్పి ఈమెలో కూడా ఒక ఆలోచన ఉండి ఉండవచ్చు, బహుశా ఉండి ఉండవచ్చు. ఆయన మార్గంలో వచ్చినప్పుడు ఈమె వచ్చి ఈ యేసుక్రీస్తు ప్రభుని గురించి విన్నది. విన్న తర్వాత ఒకటి మనం గమనించాలి. విన్న తర్వాత ఆమెలో విశ్వాసం పెరిగింది. యేసుక్రీస్తు ప్రభు వస్త్ర చెంగును ఆమె ముట్టింది. దేవజనాంగమా, ఆమె ఎప్పుడు ముట్టిందో యేసుక్రీస్తు ప్రభుకు ఆమెకు ఒక చెరియాన అనుబంధం కలిగింది. దేవజనాంగమా, మనం దేవుని యొక్క సన్నిధికి రావడం ద్వారా దేవునితో మనకు అనుబంధం కలుగుతుంది. మనకు దేవుని యొక్క శక్తి చెరియాన అంటే రీతిలో మనం ఎప్పుడు అనుభవిస్తామంటే, దేవుని యొక్క సన్నిధికి పోవడం ద్వారా అనుభవిస్తాం, ఆలయానికి పోవడం ద్వారా అనుభవిస్తాం. దేవుని యొక్క సన్నిధికి ఆమె దేవునితో అనుబంధం కలిగింది, ముట్టింది, దేవునితో సహవాసం కలిగింది.
దేవుడు ఎవరో అని చెప్పి అని ఆమె ముట్టడం ద్వారా, ఆయనలోండి ప్రభావం రావడం ద్వారా తెలుసుకున్నది. కాబట్టి సంఘానికి పోవడం ద్వారా, మనం ఫస్ట్ ఆలయానికి పోవడం ద్వారా మనం ఎవరు అని చెప్పని దేవుడు మనకి తెలియపరుస్తాడు. దేవుడు ఎవరు అని చెప్పని మనకు తెలియపరుస్తాడు. మనం నేర్చుకున్న స్థలమే సంఘం, తయారైతున్న స్థలమే సంఘం. సంఘానికి దేనికి పోవాలి? పాప పశ్చాత్తాపడడానికి. తమిళ్లో ఏమంటారంటే పాప అరికె. మీరు RCM church, Roman Catholic చర్చికి పోతే వారానికి ఒక్కసారి వాళ్ళు ఏం చేస్తారంటే ఫాదర్ దగ్గర వెళ్ళి వాళ్ళ పాపమును చెప్పుకుంటారు. పాపమును చెప్పుకోవడం అంటే దేవుని యొక్క సన్నిధికి మనం ఎందుకు పోతున్నాం? పాపమును చెప్పుకుని దాన్ని విడుదల పొందడానికి. మనం దేవుని యొక్క సన్నిధిను ఎలాగ అనుకోవాలంటే రిపేర్ చేస్తున్న స్థలం, కారు బండిలు రిపేర్ చేస్తున్న స్థలం, షోరూమ్ కాదు. అంటే కొత్తగా కొనుక్కుంటున్న స్థలం, కారు వెహికల్స్ కొనుక్కున్నది ఏమంటారంటే షోరూమ్ అంటారు. ఇది రిపేర్, కారు షెడ్డు రిపేర్ స్థలం. మనం ప్రతి ఒక్కరూ దేవునికి సన్నిధికి ఒక రిపేర్తోనే పోతున్నాం. మనలను పాప పశ్చాత్తాపడడం ద్వారా దేవుడు మనలను ఏం చేస్తాడు? సెట్ చేస్తాడు. నేను ఫస్ట్ చెప్పినాను, ప్రాముఖ్యముగా ఎందుకు పోతున్నాం? నేర్చుకోవడానికి, తయారు కావడానికి చెప్తున్నాను. పాప పశ్చాత్తాపడి అక్కడ మన రిపేరును సరి చేసుకోవాలి. సరి చేసుకుని మనం ముందుకు సాగడానికి కొరకు. సెకండ్, దేనికి మనం పోతున్నామంటే మనం విశ్వాసములో స్థిరపరచబడడానికి కొరకు. విశ్వాసములో స్థిరపరచబడడానికి కొరకు మనం దేవాలయానికి ఖచ్చితంగా పోవాలి. మనం బయట ఉండే, లేకపోతే మనం టీవీని చూసుకుంటే, సెల్ ఫోన్ లైవ్ని చూస్తే, ఫేస్బుక్ని చూస్తే, లేకపోతే మనం ఇంట్లో కూర్చుని స్క్రీన్ పెట్టుకుని, లేకపోతే ఇంకొక లైవ్ ప్రోగ్రామ్కు మనం పోవడం ద్వారా మనం విశ్వాసములో స్థిరపడలేము. ఈ 10-15 సంవత్సరం వచ్చినదే ఈ లైవ్లు, లేకపోతే ఈ ఫేస్బుక్లు, ఈ టీవీ ప్రోగ్రాములు, ఇవి అన్ని ఇప్పుడు వచ్చినదే. కానీ ఆ కాలంలో మీరు బాగా గమనించండి, ఆ కాలంలో నా చిన్న వయసులో గల్లీ గల్లీగా సేవకులు ఉన్నారు, గల్లీ గల్లీగా చర్చిలు ఉన్నది. నేను వరంగల్ వచ్చిన కొత్తలో కూడా చాలా మంది సేవకులు అక్కడక్కడ తయారయ్యారు. ఇప్పుడు ఎక్కడ ఏం సేవకులు తయారైతలేదు. ఎందుకు తయారు తెలుసా? ఒకటి ఫేస్బుక్ లైవ్లు, తర్వాత సెల్ ఫోన్లో పోతున్న లైవ్లు, తర్వాత ఈ సెల్ ఫోన్లు, తర్వాత లైవ్లు చేపట్టి వాళ్ళు సంఘానికి పోకుండా, వాళ్ళు విశ్వాసములో స్థిరపరచబడకుండా వాళ్ళు తయారైతలేదు. సంఘానికి పోవడం ద్వారా మనం తయారవుతాం, విశ్వాసములో స్థిరపరచబడతాం. దేవుజనాంగమా, మీరు సహవాసానికి వెళ్ళి చూడండి. ఆ సేవకులు మాట్లాడుతున్నప్పుడు మీ బాడీలో ఒక్కొక్కరు షేక్ షేక్ అవుతుంది. విశ్వాస అంటే ఆ వాక్యం అన్నది వేరే రీతిలో మన శరీరంలో శరీరధారిగా వెళ్ళి మనలను తయారు చేస్తుంది.
మనలను రిపేర్ చేసి మనలను ఏం చేస్తుంది? విశ్వాసములో తయారు చేసి మనలను క్రీస్తు రాకడకు, క్రీస్తు పరలోక రాజ్యానికి తయారు చేస్తుంది. సంఘానికి మనం దేనికి పోతున్నాం? సహవాసం చేయాలి, సహవాసం చేయాలి. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, దొంగ యేసుక్రీస్తు ప్రభుతో ఉన్నప్పుడు ఆయన చెరియాన సహవాసంలో ఉన్నాడు. అటువైపు దొంగ, ఇటువైపు దొంగ, ముగ్గురు ఉన్నారు కదా. ఉన్నప్పుడు ఆయన అడుగుతాండు, ప్రభువా, నీ రాజ్యములో నన్ను జ్ఞాపకం చేస్తున్నప్పుడు వెంటనే నువ్వు నాతో పరదైసులో ఉన్నావు. సహవాసం లేదా? ఒకరొకరు పక్క పక్కనే సహవాసం కలిగి ఉన్నారు. సహవాసం బట్టి ఏమవుతుందంటే అర్థం చేసుకున్న మనసు వస్తుంది, అపార్థం పోతుంది. కొన్ని కొన్ని అంటే కొన్ని కొన్ని లోక క్రియలు అంటే సహవాసం చేయ చేయ సాధారణంగా మీకు మంచి అర్థం చెప్తున్నాను. ఒక వ్యక్తితో 6 నెలల కాగానే వీరు వారు అవుతారు, వారు వీరైతారు. సహవాసం చేయడం ద్వారా వెంటనే వాళ్ళు వాళ్ళు పరిచయం చేస్తున్నారు. పరిచయం చేసుకున్న తర్వాత నాతో కూడా నువ్వు నీడే ఇప్పుడే పరదేశంలో ఉంటావు అంటే సహవాసం అప్పుడప్పుడే మేలు తీసుకొస్తుంది. సహవాసం అప్పుడప్పుడే దేవుని కార్యం జరిగిస్తుంది. అప్పుడప్పుడే ప్రేమ కల్పిస్తుంది. అప్పుడప్పుడే గొప్పగా పరిచయం చేపిస్తుంది, పరిచయం చేపిస్తుంది. నువ్వు ఎవరు అని చెప్పని సహవాసం అందరికీ తెలియపరుస్తుంది. కాబట్టి ఇంకా చెప్పాలంటే నేను రేపులో ఉండి మీకు మాటలు ఎక్కువ అందిస్తాను. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి. కాబట్టి దేవుని ఆలయానికి దేనికి పోవాలా అని చెప్పని ఇంకా మేము కొన్ని కొన్ని వివరిస్తాను. ఓకే, దేవుడు ఈ గొప్ప కార్యం జరిగిస్తాడు ఆలయానికి పోవడం ద్వారా. నానా, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరి మీద నీ శక్తి ఇప్పుడే క్రియ జరుగునుగాక, ఇప్పుడే క్రియ జరుగునుగాక. అపా స్తోత్రం. షోడదిర బలబౌ శందర రిమాక తురదిర బలబౌ శందర రీకార తులబౌ శందర బలబౌ శర. ప్రతి అంధకార క్రియలు అప్ప ఇప్పుడే లయమవునుగాక. నూతన శక్తి ఇప్పుడే క్రియ చేయునుగాక, ఇప్పుడే క్రియ చేయునుగాక. నూతన పునరుత్థాన శక్తులను ఇప్పుడే తాకునుగాక, ఇప్పుడే తాకునుగాక, ఇప్పుడే తాకునుగాక. అపవాది క్రియలు, బంధక క్రియలు, అప్ప ఆ ఆచరణ ఒకరొకరు ఆచరిస్తున్న ఆ క్రియలు ఇప్పుడే లయమవునుగాక. శిదాల దురదిర బలబౌ శందర. ప్రతి ఇప్పుడే పరిశుద్ధత పొందుకోండి, పరిశుద్ధత పొందుకోండి, పరిశుద్ధత పొందుకోండి. మీరు మీరే మాట్లాడాలి. అపోస్తలుల 10:44 వారు మాట్లాడారు. అపోస్తలుల 19:6లో వారు మాట్లాడాల్సింది. కాబట్టి మీరే ఇప్పుడే మాట్లాడాలి. రిమాక్క తుడబలబౌ శందర రీకారలబౌ శందర తిదా తిమా రమక్క తులదీర బలబౌ శందర బలబౌ శర. ఇప్పుడే దర్శించండి అప్ప, దర్శించండి. ఆత్మతో ఇప్పుడే నింపండి అప్ప, నింపండి అప్ప, నింపండి అప్ప. రిమాక తులదీర బలబౌ శందర ఇప్పుడే పొందుకోండి, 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 పొందుకోండి. షిదా దిమా రమాక్క తులదీర బలబౌ శందర బలబౌ శర. దర్శించు నామం బట్టి స్తోత్రం. నీ కార్యం జరిగించు నామం బట్టి స్తోత్రం. అప్పా స్తోత్రం. ఇంకో నిర్మించు నామం బట్టి స్తోత్రం. చూస్తున్న ప్రతి ఒక్కరిని కళ్ళు తెరచండి, విశ్వాసం బలపరచమండి. యేసుక్రీస్తు నామములో వినయముగా అడుగుచున్న పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్.